అండి నమస్తే, welcome to Srilatha vlogs అండి. ఈరోజు మనం చికెన్ పచ్చడి చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలన్నది కూడా మీకు కొలతల ప్రకారం చెప్తా అండి. నేను ఎంత కేజీకి ఎంత వేసుకోవాలి, 2 కేజీలకి ఎంత వేసుకోవాలో కొలత ప్రకారం చెప్తా అండి. ఇది నేను ఫస్ట్ టైం అండి పెట్టడం కూడా, కానీ నేను కొలత ప్రకారం అనుకొని పెట్టినండి. కానీ మంచిగా కుదిరిందండి, సూపర్ ఉందండి పచ్చడి మాత్రం. ఎలా పెట్టుకోవాలి అన్నది కూడా నేను కొలత ప్రకారం మంచిగా చెప్తాండి. ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నేను ఎలా చేయాలన్నది కూడా మీకు వివరంగా చూపిస్తానండి, వివరంగా చెప్తానండి. మనం ఇప్పుడు చికెన్ తీసుకుందామండి. నేను చికెన్ని 2 కేజీలు తీసుకున్నాండి. 2 కేజీలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాండి. ఇగో ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకున్నాండి. కోసుకొని దీన్ని శుభ్రంగా ఉప్పేసి 2 సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్ళు మొత్తం వంపేసినండి. వంపేసినాకనే మీకు చూపిస్తున్నాండి. ఇది చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. నేను బోన్స్తోనే వేసిందండి, మెత్తటి మాంసం అని లేకోకుండా మొత్తం పూర్తిగా బోన్స్ ఇటు మెత్తటి మాంసం రెండు కలిపి పచ్చడి పెడుతుందండి. ఇలా ఒక స్పూన్ ఉప్పు అండి, కొంచెం పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందామండి. అంతా ఆ ఉప్పు అన్నది ఆ పసుపు అన్నది అంతా మాంసానికి అంతా పట్టాలండి. ఇంకా ఈ విధంగా మొత్తం కలపాలండి. పసుపునంతా కలుపుకోవాలండి. ఇట్లా పసుపు అన్నది ఉప్పు అన్నది అంతా ముక్కలకి పట్టాలండి. ఎందుకంటే మనం పొయ్యి మీద పెట్టినప్పుడు నీరు ఊరుతుందండి. ఆ నీరుతో పాటు ఇది కూడా ముక్క కొంచెం పట్టి బాగా మంచిగా ఉడకాలండి. ఈ విధంగా ఉడికి ఇట్లా కలుపుకున్నాకండి ఇప్పుడు ఒక పావు నూనె పోసుకున్నాండి. నూనె పోసుకున్నాక కలుపుకోకండి అండి, అంతే ఉంచండి. ఇప్పుడు గ్యాస్ ముట్టించి గ్యాస్ మీద సరవ పెట్టుకుందామండి. సరవ పెట్టుకొని హైలో పెట్టొద్దండి మంటని, సిమ్ములోనే పెట్టుకొని మంచిగా దగ్గరకి అలా నీరు మొత్తం ఊరుతాయండి. చూపిస్తాను చూడండి, నీరు మొత్తం ఊరుతాయండి. ఈ విధంగా ఊరి నీళ్ళు మొత్తం ఇనికిపోయేరాక సిమ్ములోనే పెట్టుకొని మనం వీటిని మంచిగా వేయించాలండి. అంటే మరీ వేయించొద్దండి, ఆ నీరన్నీ ఇనికిపోవాలండి. ఇట్లా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా నీరు మొత్తం ఊరిని చూడండి, చాలా నీరు ఊరినాయండి. ఇప్పుడు ఇది ఉడుకుతూనే ఉంటుందండి. మంచిగా సిమ్ములో పెట్టుకొని వండుకోవాలండి. ఇది ఉడుకుతూనే ఉంటుందండి. ఈ లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. అవి దానికి ఏమేమి కావాలన్నది కూడా మీకు కొలత ప్రకారమే చెప్తా అండి. మొత్తం నేను కొలతకి ఎంత కావాలన్నది కూడా అన్నిటికన్నీ వివరంగా చెప్తానండి. మొత్తం అన్నీ రెడీగా పెట్టుకుంటానండి చూడండి. ఇప్పుడు నేను జీలకర్ర తీసుకుంటానండి. జీలకర్ర కేజీకి అయితే ఒక స్పూన్ అండి, 2 కేజీలకైతే 2 స్పూన్లు తీసుకున్నాండి నేను. గసగసాలు అంతే అండి, కేజీకి ఒక స్పూను, 2 కేజీలకి 2 స్పూన్లు తీసుకున్నాండి గసగసాలను కూడా. అలాగే ధనియాలు కూడా అంటే కేజీకి 2 స్పూన్లు అండి, 2 కేజీలకి 4 స్పూన్లు తీసుకున్నాండి ధనియాలను కూడా. చూడండి, ధనియాలు కూడా సేమ్ అండి. అంటే ధనియాలు కొంచెం ఫ్లేవర్ ఎక్కువ కావాలి కాబట్టి అండి. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, మళ్ళా జాపత్రి ఉంటుంది కండి, అది దాల్చిన చెక్క అండి. వేసుకుంటే లవంగాలు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నిటిని కొంచెం అవి ఒక 2, అవి ఒక 4, దాల్చిన చెక్క ఒక 4 అట్లా కొలత ప్రకారం తీసుకున్నాండి. 4 4 తీసుకున్నాను. అనాస పువ్వు ఒక్కటే తీసుకున్నాండి, ఎక్కువ తీసుకోలేదు, ఒకటే తీసుకున్నాండి. దాల్చిన చెక్క ఒక 4 తీసుకున్నాండి. వీటన్నిటిని పక్కకు పెట్టుకొని ఇలాచి కూడా ఒక 10 తీసుకున్నాండి ఇలాచీలు నేను. వీటన్నిటిని ఒక గిన్నెలో వేసుకొని మంచిగా దోరగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని అన్నిటిని దోరగా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కళాయిలో వేసుకొని మంచిగా దోరగా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారాక ఉంచుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి వీటిని అన్నిటిని. ఇవి పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నిమ్మకాయలు కూడా చూసుకుందామండి. కేజీకి 3 కాయలండి, 2 కేజీలకి 6 కాయలు తీసుకున్నాండి. వీటిని కూడా తీసుకొని మంచిగా జ్యూస్ పిండుకొని ఒక పక్కకు పెట్టుకుందామండి. ఒక గిన్నెలో వేసేసుకొని పక్కకు పెట్టుకుందామండి. ఇప్పుడు చూడండి, చికెన్లో నీరు మొత్తం ఇనికిపోయినాయండి. చికెన్ కూడా మంచిగా డ్రై అయిపోయింది, మంచిగా ఉడికిపోయిందండి. చికెన్ కూడా మొత్తం నీరు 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 ఉన్నదంతా పోయిందండి. ఇప్పుడు మొత్తం డ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ మనం వేడి చేసుకుందామండి. నేను కేజీ నూనె తీసుకున్నాండి. 2 కేజీలకి కేజీ నూనె పట్టిద్దండి. కరెక్ట్గా కేజీ నూనె తీసుకున్నాండి నేను. అదైనా పల్లీల నూనె తీసుకున్నాండి, మన ఇష్టం అండి. ఒకళ్ళు తీసుకుంటే ఫ్రీడమ్ ఆయిల్ అని తీసుకోవచ్చు, మామూలు ఆయిల్ అయినా, లేకపోతే పల్లి నూనె అయితే పచ్చళ్ళకైతే పల్లి నూనె బాగుంటుందండి. నేనైతే పల్లి నూనె కేజీ తీసుకున్నాండి. నూనె వేడైందండి. ఇప్పుడు ముక్కలన్నిటిని వేసేసుకుందామండి. నాకైతే ఒక మొత్తం మీద ఒక 3 వాయిల్ అయిందండి. నేను కొన్ని కొన్ని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాండి. వీటిని మంచిగా దోరగా, మరీ మాడిపోవద్దు, మరీ మెత్తగా ఉండొద్దండి. కొంచెం గోల్డెన్ కలర్ అంటే బ్రౌన్ కలర్ రాగా వచ్చేటట్టు ఉడకబెట్టుకోవాలండి. వీటిని మార్చొద్దండి. దగ్గరుండి మంచిగా సిమ్ములను పెట్టుకుంటే మంచిగా కలుపుకుంటా మంచిగా ముక్కలు అన్నది ఇట్లా కిందికి మీదికి కలివేసుకుంటే మంచిగా ఫ్రై చేయాలండి వీటిని. ఎందుకంటే కొన్ని ఉడికితే కొన్ని ఫ్రై అయితే కొన్ని ఫ్రై కావండి. మనం దగ్గరుండి మంచిగా ఫ్రై చేయాలండి వీటిని. నేను చూపిస్తాండి ఏ విధంగా ఫ్రై చేయాలి, ఎట్ట ఫ్రై చేయాలి, ఇవి ఎలాగ ఫ్రై కావాలన్నది కూడా నేను చూపిస్తాండి. ఈ క్వాలిటీ ప్రకారంగా ఉంటే పచ్చడి బాగుంటుందని కూడా చూపిస్తాండి. ఎలాగన్నది కూడా చూడండి. ఇది ఈ విధంగా ఫ్రై కావాలండి. ఇట్లా ముక్క అనేది ఈ విధంగా రావాలండి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి, ఇట్లా రావాలండి ముక్క. వీటిని తీసేసి ఒక గిన్నెలో వేసేసుకుందామండి. ఫ్రై అయిపోయినాయండి మంచిగా. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి, బాగుంటుందండి పచ్చడి అన్నది కూడా. రాని కొత్తగా నేను కొత్తగా పెట్టిన కాబట్టి కండి చూపిస్తుందండి. ఇంకా ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఉంటారండి, ఇది నా వీడియో చూసుకోనండి, ఒకటికి 2 సార్లైనా చూసుకునైనా ట్రై చేయండి. ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చెప్పండి అండి. ఈ విధంగా మొత్తం ఫస్ట్ వాయి వేసుకుని అన్నీ తీసి పక్కకు పెట్టుకుందామండి. అలాగే నెక్స్ట్ కూడా మిగిలినది కూడా మళ్ళీ వేసేసుకుని దాన్ని కూడా సేమ్ ఫ్రై చేసుకోవాలని చూడండి. ఫస్ట్ ఫ్రై చేసుకుని చూపిస్తాండి, ఎలా వేయించుకోవాలన్నది కూడా నేను మీకు చూపిస్తాను. ఈ విధంగా ముక్క అన్నది ఈ విధంగా వేయించుకోవాలండి, చాలా బాగుంటుందండి. ఇట్నే వేయించుకోవాలండి, మరీ మార్చొద్దండి. రెండో వాయి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇంకా చూడండి, వీటిని కూడా తీసేసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న దాంట్లో వేసేసుకోవాలండి. ఇవి కూడా సేమ్ అంతేనండి, మంచిగా అదే కలర్ వేయించాలండి. వీటిని కూడా తీసి మనం పక్కన పెట్టేసుకుందామండి. వీటిని మొత్తం అదే నూనెలో ఇప్పుడు మనం అల్లం పేస్ట్ అండి, కేజీకి అంటారు కండి 250 అంటే పావు కిలో అల్లం అండి వేసుకుంటే మనం ఎక్కువ వేసుకోవచ్చు. పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్లు వేసిందండి నేను పావు కిలో అల్లం అండి. నాకైతే పావు కిలో అల్లం పట్టిందండి. ఇంకా ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అండి. అల్లం వేసుకొని అల్లం అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలండి. అంటే అల్లం పచ్చి వాసన అన్నది పోవాలండి. మనకి అల్లం ఫ్రై అయితే కొంచెం ఫ్లేవర్ ఎట్లా వస్తుందండి, ఆ విధంగా ఫ్లేవర్ రావాలండి. అల్లం పచ్చివాసన పోయేరాక అడుగంటిద్దండి. అడుగంటుకోకుండా గంట పెట్టి తిప్పుతూనే ఉండాలండి మనం. అల్లం అనేది తొందరగా అడుగంటి మాడిపోయే అవకాశం ఉంటుందండి. అలా కాకోకుండా మనం కంటితో కలపాలండి. చూడండి, అల్లం అనేది ఫ్రై అయ్యి కొంచెం రెడ్ కలర్లో వచ్చిందండి. కానీ ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేసుకుందామండి. ఆ కరివేపాకు కూడా కొంచెం చిటపటలాడేలాగా ఉంచుకోవాలండి, కొంచెం ఫ్రై కావాలి. ఇప్పుడు తీసి పక్కకు పెట్టుకుందామండి. ఆయిల్ అనేది కొంచెం చల్లారాలండి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇక ఎందుకంటే ఆయిల్ కొంచెం చల్లారుతుంటే మనం అల్లం అన్నీ వేసుకోవాలండి కాబట్టి. ఇది చూడండి, పక్కన పెట్టుకున్నాక నేను కొలత ప్రకారం చెప్తాను కానీ కారంకి మన ఇంట్లో పప్పు పోసుకునే గంట ఉంటుంది అంటే గుంటె గంట, దానితోటి కేజీకి 2 గంటలు పోసుకోవాలండి. కేజీకి 2 గంటలు అంటే 2 కేజీలకి 4 గంటలు అండి. ఒకవేళ మనకి తెల్ల కారం ఎర్ర కారం అంటారు కండి, అవి కలిపి ఉంటేనేమో 3 గంటలు వేసుకోండి. లేదా అచ్చం తెల్ల ఎర్ర కారం అంటేనేమో 4 గంటలు వేసుకోండి. ఉప్పు 1 గంట వేసుకోండి. అయితే ఇప్పుడు మసాలాన్ని ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకున్నకండి. వాటిని మంచిగా మెత్తగా పొడిగొట్టినండి నేను. చూడండి, మెత్తగా పొడిగొట్టిన ఇగో ఈ విధంగా మెత్తగా పొడిగొట్టినండి. ఈ పొడిని మొత్తం వేసేయాలండి, గింత ఒకటి తీయొద్దండి, మొత్తం పొడినంతా వేసేయాలండి. వేసేసి ఇప్పుడు అంతా ఒకసారి కలపాలని అంటే ఆయిల్ కూడా పూర్తిగా కూడా చల్లారొద్దండి. ఆయిల్ కొంచెం హీటే ఉండాలి, మరి పూర్తి కూడా చల్లారొద్దండి. మనం ఇట్లా ఏలు పెడితే కొంచెం వేడి తగిలేటట్టు ఉండాలండి ఆయిల్ కూడా. నాకు అప్పటికే కాలుతుందండి, ఇది సరవ అనేది కాలిపోతుంది. చేయి పట్టుకుంటూ కూడా ఆయన కూడా అంతే పట్టుకొని తిప్పుతున్నా. ఈ మొత్తం ఇట్లా అంతా కారము, మసాలా, ఉప్పు, అల్లం అంతా కలిసిపోవాలండి. కలిసిపోయినాక ఇప్పుడు మనం ముక్కలు ఉన్నాయి కండి, ఆ ముక్కలు గిన్నె కింద పెట్టుకొని ఈ కలిపిన మిశ్రమ కారం ఉంది కండి, మసాలా ప్రిపేర్ ఇదంతా అలా పోసేసుకుంటానండి నేను. ఇవైనా ఇల్లు వేసుకోవచ్చు, కారమైన అల్ల వేసుకోవచ్చు అండి. రెండిట్లో ఏదైనా ఒకటి అండి, మన ఇష్టం అండి. ఏదైనా ఇదంటే గిన్నె అనేది కొంచెం వెడల్పుగా ఉంది కాబట్టి కండి నేను అల్ల పోస్తున్నాండి. ఎందుకంటే అలా కలపడానికి వీలుగా ఉంటుంది కాబట్టి కండి నేను అలా వేస్తున్నాండి.
ఇలా వేసుకున్నాక ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఈ మసాలా, ఈ కారము, ఉప్పు అనేది చికెన్కి మొత్తం పట్టేలాగా అంతా కలుపుకోవాలండి. మొత్తం మంచిగా నిమ్మలంగా కలుపుకోవాలండి అంతా. ఇక ఈ విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఆడ కూడా గింత కలుపుకోకుండా వండుకోకుండా మొత్తం కలిసిపోవాలండి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం నిమ్మకాయలు చూపించిన కానీ ఇందాక 6 నిమ్మకాయలు అవి ముందే పిండి రెడీగా ఉంచుకునండి. వీటన్నిటిని నిమ్మకాయ రసం పోసేసినండి. పోసేసి మొత్తం కలుపుకోవాలండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినండి. గింత కూడా మళ్ళీ నాకు ఎగస్ట్రా తగలలేదండి. ఉప్పు తగలలేదు, కారం తగలలేదండి. పర్ఫెక్ట్గా కలిసిపోయిందండి. ఒక్క గంట గంటన్నర అటు పక్కకు ఉంచండి అండి, సూపర్ ఉంటుందండి పచ్చడి. ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి. చూస్తుంది కానీ లైక్ చేయండి అండి. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి అండి. నా వీడియో కనుక మీకు నచ్చుతుంది సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి, ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందన్నది మాత్రం కంపల్సరీగా మీ ఆలోచన ప్రకారం నాకు కామెంట్ పెట్టండి అండి. Thank you అండి. నా వీడియోని ఎంత ఓపికతో మీరు చూస్తున్నందుకు, ఎలా వచ్చిందన్నది కూడా నాకు.